Hi friends, welcome back to our channel Asha official.
చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాం. ఈరోజు మేము బఫే తినీక హైదరాబాద్లో ఉన్న ఒక రెస్టారెంట్కి వచ్చాము.
ఏ లొకేషన్ అయితే తెలియదురా నాకు.
దాని పేరే ఇండియన్ సౌత్ అని ఉంటుంది. మీరు గూగుల్లో కొట్టిన ఇక్కడ వస్తే. ఇప్పుడు చికెన్ చిల్లీ వేసుకుంది ఆశ, ఎందుకంటే డైట్లో ఉందంట. డైట్లో ఉన్న వాళ్ళు రెండు కాదు వేసుకునేది. తర్వాత జస్ట్ వీడియోలో అట్లా చూపిస్తుంది నీకు. తర్వాత ఇంకా ఎన్ని ఉంటుందో నేను చూపిస్తాను లాస్ట్కు. అన్ని ఎముకలు పచ్చ పచ్చ నమిలి వేసింటుంది. జస్ట్ వీడియోలో అట్లా డమ్మి. అబ్బో ఎంతో డైట్లో ఉన్నాను జనాల ముందర వీళ్ళ ఫ్రెండ్స్ ముందర చెప్తా ఉంటుంది.
ఫుల్ డైట్లు ఉన్నా నేను.
ఇలా ఫ్రెండ్స్ ముందర చెప్తుంది అన్ని డమ్మీ మోడల్. నేను డైట్లో ఉన్నాను అక్క, చికెన్ తినాను అవి తినాను అక్క అంటది. చూస్తే నేను అవాకైనా ఫ్రెండ్స్, నేను ఎక్కువ తినేతోని రెండు పీసులు. ఇది చేప నెక్స్ట్ వచ్చేసి
వీడియోకు అట్లా చూపించిన అయితే కదా,
హలీం. హలీం హలీం ఊకే వాసన చూడాల్సిందే.
మటన్ హలీం అది.
మటన్ హలీం అంట, చాలా బాగుందంట మటన్ హలీం. నేనైతే తినలేదు.
నేను కూడా తినలేరు, తిందాం అనుకున్నా కానీ ఎక్కువైంది అంత.
ఈమె మాటలు చెప్పడానికేనే, వీడియోస్లలో మాటలు చెప్పడానికే. తర్వాత నా గిన్నెకి వేసుకొని తింటుంది. ఇక్కడ చూడండి, జస్ట్ రెండు పీసులు వేసుకుంటుంది.
ఇది చికెన్, ఇది మటన్,
ఇంట్లో అయితే మటన్ చేసుకుంటే కేజీ కన్నా ఎక్కువ తెచ్చుకోదు ఫ్రెండ్స్. కేజీ లిమిట్ ఈమెకు. అందరూ ఒక కోటర్ రెండు కోటర్లు అంటారు కదా, ఈమె కేజీ తినేస్తుంది మట్టంగా. ఎముకలు దాన్ని పలగొట్టి తింటుంది. అలాంటిది మీకు వీడియోస్లలో రెండు పీసులు వేసుకుంటుంది.
ఇది చికెన్ కర్రీ.
చికెన్ కడాయి, చికెన్ కర్రీ కాదు, చికెన్ కర్రీ అంటే వేరేది, సరేనా?
ఇది
అది ఆడుంటుంది, ఇక్కడ లేదు కదా.
నీకు
ఇది చికెన్ కడాయిలో రెండు పీసులు వేసుకుంటుంది మొత్తం.
కడాయి కాదురా, కడాయి కాదు.
కడాయి కాకుండా పాస్తా, తర్వాత ఇంకా స్టార్టర్స్, కర్డ్ రైసు, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవైతే నేను ముట్టనే ముట్టలే అసలు.
ఇవన్నీ స్టార్టర్స్ అంటే మనకు స్నాక్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. నేను చూసినాను ఇవన్నీ వేసుకుంటే చాలా నాకు బాగాలేదు. పాస్తా ఏదో బాగుంటుందని ఆశతో పోయినాను కానీ దురాశ అయిపోయింది.
అన్ని ఐటమ్స్ కనిపించే లోపు నీకు నచ్చకేంటదిలే.
దోశలు, 5 దోశలు తిన్నా ఫ్రెండ్స్. 5 దోశలు, 2 పాన్పూరి తిన్నా, గిన్నెకి తిన్నాను. బాత్రూంలో పక్కన ఉంటే అక్కడికి వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికి అబ్బా 5 దోశలు తిన్నా ఫ్రెండ్స్. 5 దోశలు మంచిగా మటన్లకు దోశ, చికెన్లకు దోశ తిన్నాము.
మటన్లోకి దోశ బాగుంది.
రైస్ ఐటమ్ తీసుకోలేదు. ఇప్పుడైతే కేకు తిన్నాము. కేక్ వచ్చేసి చాలా మంచిగా ఉంది. చిన్న పీసులు కట్ చేశారు. నేను 4-5 వేసుకున్నాను కడుపులోకి. ఆశ అయితే ఒక 2-3 వేసుకుంది. తెలకుండా ఎన్ని వేసుకుందో నాకు తెలియదు.
ఏ తినలే నేను, కొద్దిగానే అన్నీ కొద్ది కొద్దిగానే తిన్నా.
ఓకేనా? ఇవన్నీ ఫ్రూట్స్, ఇంకా అది కర్బూజా, కేకులు, చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఇదేంది ఇది? కర్బూజానా? కూల్ కేక్ అయితే కాదేమో కదా, నార్మల్ కేక్ ఏమో.
నార్మల్ కేక్, కూల్ కేకే కొంచెం కూల్ ఉంటుంది, ఏసీ కదా. ఇది వచ్చేసి చికెన్ కడాయి, మళ్ళా
చికెన్ కాదురా, పప్పు అని పక్కకు పెట్టినా చూడు నేను.
పప్పు కాదు అది, గ్రేవీ, మటన్ బిర్యానీ, చిప్స్. ఇక్కడ వచ్చేసి మనకు non veg, veg non veg.
Veg.
Veg అంటే దీంట్లో గులాబ్ జామున్, లడ్డు మిఠాయి, పప్పు, సాంబార్.
ఇది గులాబ్ జామ్.
అది వచ్చేసి సాంబారు, రైసు, పప్పన్నం, రైసు బాస్మతి రైస్ అయితే నేను టచ్ చేసినాను, నేను అన్నీ టచ్ చేసినాను.
ఇది టచ్ చేయాలా సరిగా మనం చూడు.
అవి జీరా రైసు. ఇది వచ్చేసి నూడిల్స్, సబ్ నూడిల్స్ అని ఉంటాయి, మనం నీళ్ళలో వేసుకొని తాగాల. ప్లస్ ఇక్కడ మటన్, ఇది కర్రీస్, ఇంకా చాలా కర్రీస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవి కాదు, ఈ పన్నీరు ఇవెల్ల పన్నీర్
పన్నీరు, తిలక్ పన్నీర్ అనేది చాలా పన్నీర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది పన్నీరే, వెజ్ పన్నీరు. ఇది సూప్స్, పిజ్జా, ఇది చికెను సూప్స్, మటన్ సూప్స్ ఉన్నాయి. ప్లస్ ఐటమ్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇవెల్ల తిన్నావా నువ్వు?
ఇవన్నీ తినేసినాను, చాలా తినేసినాను నేను, 2-3 సార్లు తిన్నాను. ఏమంటే వీడియోస్లలో నేను కనపరాను, ఒకదానిమే కనిపిస్తాను అంతే.
నా ఛానల్గా
ఇంకా ఇది ఫ్రెండ్స్, ఈమె ఏదో మటన్స్ బాగుంది, మాకు తెలియదా, మేము చూపిస్తున్నాం, భలే చూపిస్తున్నాం. ఇంకా అదేంది ఫిషా? ఫిషేలే, నాకు తెలిసినట్టు.
ఫిష్ పకోడీ.
ఫిష్ పకోడీ. నేనేదో చికెన్ పకోడీ తిన్నాను, వేసుకుని తిన్నాను, ఏం బాగాలేదు ఫ్రెండ్స్. నా దరిద్రానికే తిన్నాను నేను. చేప ఎప్పుడు తినా,
నీకు నచ్చకపోతే అందరికి నచ్చదని రూల్ ఉందా?
నేను చేప తినేసినాను, అందుకే చెప్తున్నాను.
ఇదొక్కటి బాగుంది మటన్.
మటన్ ఈమె మటన్ గిన్నెకి వేసుకుని తినింది. అది ఆడ బోల్స్ కనిపిస్తున్నాయి అట్లా. ఇక్కడ వచ్చేసి మనకు పిజ్జా ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మా కూర్చోడానికి బుక్ అయింది, ఇది ఒక స్లీట్ బుక్ అయినది. మా వాటర్ బాటిల్ వచ్చేసి 100 రూపీస్ ఫ్రెండ్స్. నా బిల్లు వచ్చేసి చూడండి 2080 రూపాయలు అయింది. నా జీవితంలో ఫస్ట్ టైం ఇదే 2080 రూపాయలు ఖర్చు పెట్టడం.
మొత్తం 2300 అయింది టిప్పులతో.
ఎందుకంటే డబ్బు ఈరోజు ఉంటుంది పోతుంది, నాకు తెలియదు. టిప్పులతో గ్రేవీ, ఇది వచ్చేసి బిర్యానీ, బాస్మతి బిర్యానీ, చిప్సు, ఇది గులాబ్ జాము, స్వీటు, ఇది వచ్చేసి సాంబారు, రసము, పప్పు, సాంబారు, ఇది పాస్తా ఉన్నాయి, నూడిల్స్, దాంట్లో కర్రీ.
గులాబ్ జామ్. ఎన్ని ఐటమ్స్ మొత్తం?
ఓకేనా. ఇది వచ్చేసి మనకు ఐటమ్స్, ఇది వచ్చేసి పన్నీర్ ఐటమ్స్, ఇది పన్నీరు, ఇంకా చాలా ఉన్నాయి. సబ్ నూడిల్స్, ఇది చికెను, అది జ్యూస్, సూప్స్.
ఇది చైనీ వాళ్ళు వేసుకుంటారు అది సూప్ మనమే చేసుకునేది.
ఆ రోజు నేను ఆడ చెప్పలే నీకు, ఆ హోటల్లో మనం తిన్నకైనప్పుడు చూసిలే, అది పాలక్ పన్నీరు, చికెన్ పన్నీరు, చికెన్ టిక్కా, ఇవి ఎగ్స్.
కానీ అన్నీ వేడి వేడిగా ఉన్నాయి.
వీడు అన్ని ఎన్నిసార్లు తినిందంటే అన్నిసార్లు, ఈమె ఎన్నిసార్లు ఎత్తుతుందంటే అన్నిసార్లు ఎసుకింది చూడండి ఫ్రెండ్స్.
నా సెల్లుకు వేడి
ఒక్కొక్కటి మీకు చూడనీకి 2 సార్లు వేసుకుంది. మటన్ అయితే 10 సార్లు దాకా వేసుకున్నది. ఇంకా తింటనే ఉంది, వద్దులే హెల్త్ పాడైతే, హెల్త్ పాడవుతుంది, హెల్త్ పాడవుతుంది అన్నా కూడా వినాలే ఫ్రెండ్స్, తింటనే ఉంది.
చెప్తే మనకే ఉండాలి ఎవరన్నా.
మొత్తానికైతే ఇది చూడబ్బా, అన్నీ వేడిగానే ఉన్నాయి, ఏది చల్లగైతే లేదు. ఐస్ ఒక్కటి చల్లగా ఉంది.
మొత్తం ఎన్ని రకాలు ఉండొచ్చు?
మొత్తం దాదాపుగా ఒక 100 ఉంటాయి.
100 ఉండా?
ఇది పెరుగు రైతా అన్నీ ఉన్నాయి, దాదాపుగా చాలా ఉన్నాయి. మనం మొత్తానికి ఇది అయిపోయిందబ్బా. ఇప్పుడు వచ్చేసి మనం పానీపూరి, దోశ, కేకులు, దైపూరి తిన్నాను, ఫుల్ అన్నీ తిన్నానంటే.
దైపూరి తిన్నావా నువ్వు?
ఎందుకంటే ఒక్కొక్కటి 1000 రూపాయలు కదా, డబ్బులు వేస్ట్ చేయను. అది ఫ్రెండ్స్, మొత్తానికి మేము తీసుకున్న రూమ్లో జనాలు తింటున్నారు, పోతున్నారు.
కొద్దిగా లైటింగ్ తక్కువ ఉంది. లైటింగ్ బాగుంటే ఇంకా బాగుంటుంది.
వాటర్ బాటిల్స్ 100. చాలామంది జనాలు వచ్చారు ఇక్కడికి. అక్కడ చూడండి పబ్లిక్. మేము తీసుకెళ్ళి కొంచెం విఐపి ఒక సీటు తీసుకున్నాం.
నేను ఇంకా పబ్లిక్ని తీయలే, ఫీల్ అవుతారని.
ఎందుకంటే విఐపీలు అయితే ఎవరు రారు, పిల్లలు గిల్లలు ఆడుకొని, లేదంటే తలకాయ తింటారు వాళ్ళు వీళ్ళు వచ్చి. ఇప్పుడు మనం ఆశ చూడండి, అది చూసినావా?
ఒరేయ్ ఊకును.
అది అప్పుడే నీకు చిన్న క్లిప్పే పెట్టింది చూడండి, చిన్న క్లిప్పే పెట్టింది ఆశ. ఇంకా ఇది సోఫా సెట్ ఎలా ఉంది, బాగుందా? మంచిగా ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత మంచిగా ఉంది కదా, బాగుందని లొకేషన్ మంచిగా ఉంది.
లొకేషన్ బాగుందని తీసిన.
మేము కూడా కొనాలబ్బా ఎప్పుడన్నా. ఇది వచ్చేసి పూరి తీసుకొస్తున్నాడు, 2 పూరి 260 రూపాయలు అబ్బా.
1000 రూపీస్ అంటే అన్లిమిటెడ్, మనం తిన్నంత తిన్నామంటే ఉన్నది.
200 పూరి. ఇంకా మొత్తానికి మనము ఇంకా
అంటే మనం ఏడన్నా రెస్టారెంట్లో తిన్నా అన్నీ అన్నీ వేస్తారు, కానీ మనం బఫీ పోయినామంటే రకరకాలు ఉంటాయి, చికెను, మటను, ఫిష్, అలాగే ఐస్ మొత్తం.
ఫ్రెండ్స్ మొత్తానికైతే లొకేషన్ ఇదబ్బా. లొకేషన్ ఏకదమ్ మంచిగానే ఉంది, క్వాలిటీ కూడా. ఫొటోస్ దిగనిక వాటర్ ఫాల్స్, ఓకేనా, వాటర్ అన్నీ వచ్చాయి ఫ్రెండ్స్, బాగానే ఉంది, మంచిగానే ఉంది.
ఫోటోలు వీడియోలు తీసుకునికే ఫోటోషూట్ బాగుంది.
మేము చూసినదైతే క్వాలిటీ కూడా చాలా మంచిగానే ఉంది. మేము పెట్టిన బడ్జెట్కి అయితే వర్షము అంటే వర్షము
కానీ బయట ఫుల్ వర్షము, వర్షానికి కూడా తిననీకే తీసుకుపోయినావు సూను.
పోయొచ్చాము, మంచిగానే ఉంది.
తిండి కంటే 10 కిలోమీటర్లు వస్తుంది.
ఇక్కడ వాటర్ ఫాల్స్ లెక్క పడుతుంది చూడండి ఫ్రెండ్స్, చూసారా? వాటర్ ఫాల్స్ లెక్క పడుతుంది వాటరు. మేమైతే చూసినప్పుడైతే బాగానే ఉంది, మీరు కూడా వెళ్ళి చూడండి, మంచిగానే ఉంటుంది.
నైట్ టైమే బాగుంటుందేమో కదా.
చూడండి వాటర్ ఎట్లా పడుతుందో, ఎంత బాగుంది కదా. ఒకటి మీకు జూమ్ కొట్టి చూపిస్తున్నాను. ఇంకా మొత్తానికి వాటర్ అంతా ఇక్కడ పైనుంచి పడుతుంటుంది, కింద నుంచి వెళ్తుంటాయి అంతే. అంటే సేమ్ అదే వాటరే, అంటే ఇది పైనుంచి అంటే ఆకాశం నుంచి పడవు, జస్ట్ ఒక వీడియో టైపు చేసినారు వాళ్ళు. లొకేషన్ కూడా చూడండి, ఫార్మ్స్ కానీ ప్లాన్స్ కానీ ఎలా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
నీకు తెలుగే రాదు చెప్పనీకే.
ఇక్కడ ఫొటోస్ నాకు తెలుగా నీకు వాళ్ళ అది లోగో, వాళ్ళ లోగో ప్లస్ వాళ్ళ హోటల్ లోగో చాలా బాగుంది.
ఇదే చూడు.
ఇంకా ఆశ చూడండి ఇప్పుడు ఏమొస్తుంది ఓవర్ యాక్షన్, వామ్మో ఎప్పుడు చూడనట్టు.
ఏంది చూడట్టు ఫోటోలు
పిల్లలు వచ్చినారు ఇద్దరు ఇప్పుడు. వామ్మో బాహుబలి సినిమాలో వచ్చలే పాట, పచ్చ బొట్టేసిన అని ఆ పాటలు ఉంది చూడు.
వీడియోలు తీరంటే నువ్వు కథలు పడుతుంది. ఏం పాట
ఏదో చూపిస్తున్నాడు.
బాగుంది కదా లొకేషన్.
లొకేషన్ బాగానే ఉంది, అన్నీ బాగానే ఉంటాయి, ఓకేనా. డబ్బు పెడితే ఏదైనా బాగుంటాయి. ఈమె వద్దు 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 హోటల్ వద్దు వద్దు అంటుంది, నేను తొలకపోతే ఇది ఏదో గెలుకుతుంది. ఏంది టిష్యూ పేపరా, ఏం చేస్తున్నావు? అంటే అన్ని పిల్లలతో ఆడుకున్నట్టు ఆడుతున్నారు, టిష్యూ పేపర్లతో అవి ఆడుతున్నారు.
మేము ఈరోజు బఫే తినీకి వచ్చినాము.
బఫే
బఫేనేనా?
బఫే అంటే బఫేలో ఎన్నో రకాలు కాదు, ఒక 50 ఐటమ్స్ ఉంటాయి. ఐస్ కానించి.
బాగానే ఉంది. వర్షానికి తడుచుకుంటూ వచ్చినా నేను.
నువ్వా?
నేను ఎక్కువ తిన్నాను చేస్తలే.
నువ్వా?
నిజంగా.
నా పేరు ఏం పేరే? నా పేరు పలకరే కుత్తూస్ అన్న.
మొత్తం బిల్లు 2000 చిల్లర అయింది. ఏడుకు వచ్చినాం.
సర్లే ఫ్రెండ్స్, మొత్తం మీరు నచ్చిండేది
ఈ లొకేషన్ వచ్చి, ఈ లొకేషన్ ఏం లొకేషన్?
మనకే తెలియదు. ఏదో సౌత్ ఇండియన్ రెస్టారెంట్కి వచ్చినాం. Okay friends, bye.
బాగానే ఉంది, పర్లేదు కానీ తినలేకపోయినా.
నువ్వా? ఈమె అన్ని తినింది ఫ్రెండ్స్, దండిగా గిన్నెకి వేసుకొని తినింది. 10 ప్లేట్లు మార్చింది, నేను 3 ప్లేట్లు మార్చి 10 ప్లేట్లు అంటే లెక్క వేసుకొని. అదో ఈడ గిన్నెలు అన్నీ.